Hallelujah. Thank you Lord. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా ఊహించలేని యొక్క వాక్యాన్ని మనకి మరి బోధించాలని ఆశతో ఉన్నాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క వచనం వరకు ఓకే చదువుకున్నాం. యేసుక్రీస్తు జనన మీద మెట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండింది. సో ఈ విషయము నాకు దేవుడు పదే పదే ప్రేరేపిస్తూ ఉన్నాడు. నిజంగా క్రిస్మస్ అనేది నిజంగా మనం ఆనందించదగిన విషయము. రక్షకుడు మన కొరకు ఈ భూమినికి రావడం జరిగింది. అయితే చూడండి, ఈ భూమినికి మరి మొదటి నుంచి దేవుడు సృష్టించుకున్న సృష్టి అయిన ఆదాం దగ్గర నుంచి మరి యేసుక్రీస్తు రాకమునుపు భూమినికి ప్రతి వారు క్రీస్తు చేయబడిన మరి చేతి పని ఉన్నారు. అయితే యేసుక్రీస్తును మాత్రమే దేవుడు ఈ భూమినికి పరిశుద్ధాత్మ వలన మరి స్త్రీ పురుషుల యొక్క కలయిక లేకుండా జన్మించడం మనం ఇక్కడ చూస్తాం. కాబట్టి వారు ఏకము కాక మునుపు పరిశుద్ధాత్మ వలన మరి ఆమె గర్భవతిగా ఉన్నది అని రాయబడింది. అలానే ఇరవై వచనంలో దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్యను మరియను చేర్చుకున్నటకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఇది దేవుడు నాకు పదే పదే ప్రేరేపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ భూమి మీద దేవుడు ఏదన్నా పని చేయాలి అంటే ఎవరి సహాయం అవసరం లేదు. కాబట్టి తన ఆత్మ వలన మరి గర్భాన్ని మరి కలగడం అనేది చూస్తూ ఉన్నాం. కాబట్టి రోమపత్రికలో రాసినట్టుగా ఆయన మృతులను సజీవులుగా చేయవాడు మాత్రమే కాదు, లేని వాటిని ఉన్నట్టుగా చేయవాడు అనే ఒక వాక్యము ఇది సరిపడుతుంది. కాబట్టి బైబిల్ సెలవిస్తుంది, ఈ భూమి మీద నీ ద్వారా ఏదన్నా చేయాలి అంటే ఎవరి సహాయం అవసరం లేదు, కేవలము నువ్వు నిలబడితే చాలు. సో అక్కడ తీసుకోవడం కూడా కన్యక అయిన మరియను తీసుకున్నాడు. కాబట్టి ఏ ఆధారం లేదు, ఒంటరిగా ఉన్న వ్యక్తిని మరి వేలగాను పదివేల మందిగాను చేస్తున్న నాకు వాగ్దానం ఇక్కడి నుంచి మొదలైంది. కాబట్టి చేతి పని చేసుకున్న యొక్క వాడి దగ్గర నుంచి ఫలము రాకపోవడం చూసి మరి తన ఆత్మ వలన ప్రతి కార్యాన్ని సఫలపరచాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని సో ఆశపడుతున్నాడు, వాళ్ళ ద్వారా కార్యాలు జరగాలని. కాబట్టి యేసుక్రీస్తు వారు జన్మించిన విధానము పరిశుద్ధాత్మ వలన జన్మించాడు. కాబట్టి ఆయన యొక్క జనన విధానము ఆ రోజు మాత్రమే కాదు, ఈరోజు నీ జీవితంలో కూడా ఆయన సహాయం చేయగలడు. అందుకే నేను నీకు ఆదరణకర్తగా, ఉత్తరవాదిగా సహాయకుడిగా దేవుడు మన కొరకు పెట్టి ఉన్నాడు. కాబట్టి మరియకు జన్మించినట్లుగానే ఈరోజు మనము ఆయన రక్తం చేత కడగబడిన మనకి కూడా తన ఆత్మ వలన ప్రతి కార్యాన్ని సఫలపరచాలని, పరిశుద్ధపరచాలని, పవిత్రపరచాలని, నెమ్మదినివ్వాలని, ఆశీర్వదించాలని, ఆరోగ్యం ఇవ్వాలని, సమృద్ధినివ్వాలని, మహిమైశ్వర శక్తితో నింపి క్రీస్తు యొక్క ప్రత్యక్షత నీ ద్వారా కనపరచాలని. నిజంగా ఆయన వాక్యం నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నట్టుగానే ఈరోజు నీ జీవితంలో కూడా ఒకే విధంగా పనిచేయాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నీవు ధరి ధరించాల్సింది క్రీస్తుని అనే యొక్క విషయము గుర్తు చేసుకున్నట్లయితే, నీవు ఎలాగైతే మరియకు యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మలో జన్మించారు, ఆ రోజు నుంచి ఫలము ఈరోజు కూడా ఆమె స్త్రీలలో ఆమె యొక్క ఘనత అనేది చూస్తూ ఉన్నాం. కాబట్టి స్త్రీల్లో ఆస్వాదించబడింది ఎవరైనా ఉంటే అది కన్యకైన మరియ మాత్రమే. కాబట్టి ఈ రోజు నిన్ను కూడా దేవుడు ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. నిన్ను ఈ భూమి మీద తన యొక్క మహిమను కనపరిచే బిడ్డగా చూపించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఎవరి సహాయం అవసరం లేదు. అందుకనే దావీదు కీర్తనకారుడు రాసింది, రాజులు రాజకీయ నాయకులు సహాయము అవసరమే లేదని. ఎందుకని ఎవరి సహాయం తీసుకోవడం దేవుని చిత్తము కాదు. ఒకవేళ సహాయాన్ని ఇస్తే ఆయన ఇవ్వాలి, రాజుల ద్వారా, రాజకీయాల ద్వారా, ఎవరి ద్వారా సరే. కాబట్టి ఆయన ప్రేరేపిస్తాడు సహాయం అర్థమై. కాబట్టి మనము ఈరోజు కోరుకోవాల్సింది క్రీస్తుని ధరించడము. సో ఆయన యొక్క పరిశుద్ధాత్మ వలన మనము కలిగినది, ఆ యొక్క పరిశుద్ధాత్మ మనము కలిగినది ఇతరులకు ఇవ్వడము. అందుకనే మత్తయి సువార్త పదో అధ్యాయంలో ఉచితంగానే మీకు ఇచ్చాను, ఉచితంగా మీరు పంచండి. ఈ భూమిని ఆయన శుభవార్త ఏదైనా ఉంటే యేసుక్రీస్తు నామమును ధరించుకోవడమే. అటు యేసునామను బట్టి నేను ప్రార్థన చేస్తాను. ప్రభువా, నిజంగా కన్యకైన మరియకు ఏ సహాయం లేకుండా, పురుషుడి యొక్క సహాయం లేకుండా యోసేపు ప్రభువా ఏకం కాక మునిపే ప్రభువా పరిశుద్ధాత్మ వలన మరియ కన్యకైన మరియ గర్భం ధరించబడినట్టుగానే ఈరోజు ఏమి లేక ఒంటరిలుగా ప్రభువా నిరుత్సాహ స్థితిలో ఉన్నారు ప్రభువా, రక్షణ లేక ఉన్నారు ప్రభువా, మారు మనసు లేక ఉన్నారు ప్రభువా, ఆ దరిద్రులు ఉన్నారు ప్రభువా, ద్వేషాల్లో ఈర్ష్య అసూయల్లో ఇదిగో త్రోసివేయబడిన వారుగా ఎన్నికలేని వారుగా ఉన్నారు ప్రభు. వాళ్ళందరినీ ప్రభువా నీ యొక్క ఆత్మ ధరింపు కలుగునుగా కేసునామములో. ప్రతి ఒక్కరు యేసు నామాన్ని ధరించు కుదురుగా కేసునామములో. ఇప్పుడు దాకా ప్రభా నువ్వు లేకపోవడం వల్ల ప్రభా ఏమీ లేని వారిగా జీవిస్తా ఉన్నాం. కానీ నువ్వు కలిగితే ప్రభా సమస్తము కలిగిన వారిగా ఈ భూమిని జీవించటకు ప్రభా మాకు సామర్థ్యించిన యొక్క నీ ఆత్మీయ స్థితిని బట్టి నీకు లాదిస్తున్న స్తోత్రాలు. ప్రతి ఒక్కరు నీ పరిశుద్ధాత్మ బలాన్ని పొందుకుందురుగాక. నీ యొక్క ఆత్మ యొక్క ధరింపు ప్రతి ప్రతి బిడ ప్రభువా పొందుకుండుగాక యేసుక్రీస్తు నామములో. అయా నీ యొక్క నీ యొక్క పరిశుద్ధాత్మ వలన ప్రభువా కలిగిన యొక్క గర్భఫలం ఈరోజు ప్రభు ప్రపంచానికి, యావత్ ప్రపంచానికి ఆధారమైంది ప్రభువా. నువ్వు తప్ప ఈ భూమిని ఏ ఒక్కరు ప్రభు మాకు ఆధారం లేనట్టుగా ప్రభువా దావీదు అన్నట్టుగా నువ్వు నిన్ను పొందుకోవడం మాకు ఆశీర్వాదము. నీ పరిశుద్ధాత్మను పొందుకోవడం ప్రభు మాకు ఇది భూమి మీద ప్రభు నెమ్మది, సమాధానము, పరలోక రాజ్యం యొక్క నడిపింపు. అట్టి నడిపింపు ప్రతి బిడ్డకు దయచేయమని, ప్రతి బిడ్డ సంపూర్ణమైన యొక్క ఆరోగ్యము, రక్షణ, నెమ్మది, ఆత్మీయ నింపుదల, బలాన్ని, శక్తిని పొందుకుని ప్రభు అనేక మందికి ప్రభు నీ శుభవార్తను ప్రకటించే బిడ్డగా మార్చమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. Praise the lord.